న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ పరాభవం భారత్ క్రికెట్లో పెను మార్పులకు కారణమయ్యేలా కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలే దీనికి ఉదాహరణ. ఈ ఓటంపై ఇప్పటికే గుర్రుగా ఉన్న బీసీసీఐ తాజాగా రివ్యూ చేసింది. గంభీర్, రోహిత్లపై ప్రశ్నల వర్షం కురిపించింది. వారిచ్చిన వివరణతో బీసీసీఐ ఎలా రియాక్ట్ అయిందన్న దానికంటే రివ్యూలో గంభీర్పై రోహిత్ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసినట్టు వార్తలు వస్తున్నాయి. గంభీర్ ఏకపక్ష నిర్ణయాల గురించి బోర్డు పెద్దలకు చెప్పడం ద్వారా కోచ్ను ఇరికించినట్టు తెలుస్తుంది. రివ్యూ మీటింగ్కి captain Rohit Sharma, chief selector Ajit Agarkar, coach Gautam Gambhir, BCCI అధ్యక్షుడు రోజర్ బిన్నీ, బీసీసీఐ సెక్రటరీ జైషా హాజరయ్యారు. ఈ సమావేశంలో గౌతమ్ గంభీర్పై రోహిత్ శర్మ పలు ఫిర్యాదులు చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా చివరి టెస్ట్కి ముంబై పిచ్ను గంభీర్ మార్పించడంపై రోహిత్ శర్మ ఈ సమావేశంలో మండిపడినట్టు తెలుస్తోంది. ఇక జట్టు ఎంపికలో గౌతమ్ గంభీర్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నాడని ఇప్పటికే పలు వార్తలు వెలువడగా ఆస్ట్రేలియా టూర్కి కూడా గంభీర్కు నచ్చినట్లే ఎంపిక చేశాడని ఆరోపణలు వినిపించాయి. దీంతో జట్టు ఎంపికపై ఇప్పటికే గురుగా ఉన్న రోహిత్ శర్మ గంభీర్పై అవకాశం రాగానే కోచింగ్ శైలితో పాటు అన్ని విషయాల్ని రివ్యూలో చెప్పినట్టు తెలుస్తుంది. వాస్తవానికి ఆస్ట్రేలియా గడ్డపై గతంలో సత్తా చాటిన శార్దూల్ ఠాకూర్ని ఆల్రౌండర్గా జట్టులోకి తీసుకోవాలని రోహిత్ శర్మ భావించాడు. కానీ గంభీర్ మాత్రం రోహిత్ శర్మ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా నితీష్ కుమార్ రెడ్డిని తీసుకున్నాడట. అలాగే కొత్త బౌలర్ హర్షిత్ రాణా ఎంపికలోనూ గంభీర్ పాత్ర ఉన్నట్టు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇక పూణే, వాంఖేడే పిచ్చులను మూడో రోజు నుంచి బంతి తిరిగేలా తయారు చేయమని రోహిత్ శర్మ సూచిస్తే, గంభీర్ మాత్రం మొదటి రోజు నుంచే బంతి తిరిగేలా తయారు చేయమని క్యూరేటర్లకు సూచించినట్టు వెలుగులోకి వచ్చింది. సాధారణంగా కెప్టెన్, హెడ్ కోచ్ మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడితే అది టీంనే గందరగోళంలోకి నెడుతుంది. దీంతో బీసీసీఐ పెద్దలు ఈ విషయంలో గౌతమ్ గంభీర్ను కాస్త హెచ్చరించినట్లు వార్తలు వస్తున్నాయి. అదే సమయంలో ఆస్ట్రేలియా టూర్ రూపంలో గంభీర్కు ఆఖరి అవకాశం ఇచ్చినట్టు కూడా సమాచారం. నవంబర్ 22 నుంచి బార్డర్ గవాస్కర్ ట్రోఫీ జరగనుండగా ఈ సిరీస్లో 5 టెస్టులు ఆడనుంది భారత్. కనీసం 4 టెస్టులు గెలిస్తేనే ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి భారత్ క్వాలిఫై అవుతుంది. అలానే సిరీస్లో ఒక్క మ్యాచ్లో ఓడినా ఫైనల్ బెర్త్ దక్కడం అనుమానమే. కాగా ఆస్ట్రేలియా పర్యటనలో భారత్ జట్టు విఫలమైతే గౌతమ్ గంభీర్ను వన్డే, T20 coaching బాధ్యతలు మాత్రమే పరిమితం చేసే అవకాశాలు ఉన్నాయి.